ఈరోజు దేవుని వాక్యపు వాగ్దానం మీకోసమే. అదేమిటంటారా? ప్రభువే తాను స్వయముగా చెప్పిన మాట. ఎవరైతే ఆ ప్రభువుని ప్రేమిస్తూ పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడి మీరు ఎవరైతే మా వాళ్ళు అనుకున్నారో వాళ్ళందరూ మిమ్మల్ని ద్వేషించుచున్న వేళలో నా ప్రభు మీతో చెబుతున్న మాట జాగ్రత్తగా వినండి. అదేమిటనంటే మార్కు సువార్త పదవ అధ్యాయం ముప్పైవ వాక్యం. ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతులుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రము కలుగును గాక. నా ప్రియ దేవుని పిల్లలారా, జీవితంలో అనేక మందితో దూషింపబడుతూ ఉన్నారు కదా, మీరు ద్వేషింపబడుతూ ఉన్నారు కదూ, అవమానాలను ఎదుర్కొంటున్నారు కదూ, నీకేమున్నది అని నిన్ను చులకనగా మాట్లాడుతున్నారు కదూ. నీతోనే నా ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. అదేమిటనంటే, ఇప్పుడు హింసింపబడుతూ ఉన్నావు, ఇప్పుడు దూషింపబడుతూ ఉన్నావు నీవు, ఇప్పుడు అవమానాలు పొందుతున్నావు నీవు. మీకు విషయం తెలుసా? దేవుడు మీకు నూరంతులు ఆశీర్వాదమును ఇవ్వబోతున్నాను అని మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాగ్దానమును స్వీకరిస్తావా? ఇప్పుడు ఇహమందు హింసలు పొందుతున్న మీరు, మీరు ఇండ్లు పొందుకుంటారు, మీరు ఆప్తులను పొందుకుంటారు, ఆత్మీయులను పొందుకుంటారు, అన్నదమ్ములను పొందుకుంటారు, తల్లిలాంటి ప్రేమ చూపే ఆప్తులను సంపాదించుకుంటారు. ఇవే కాదు, ఇప్పుడు ఇహమందు హింసింపబడుతున్న మీరు రాబోవు లోకమందు నిత్య జీవమును కూడా పొందుకుంటారు. అంటే ఈ భూమి మీద సకల సర్వ సంపదలతో నింపబడతారట. ఆ మీదట పరలోక రాజ్యము మీరు ప్రవేశిస్తారట. దేవుడు మీకోసమే తన రాజ్యాన్ని నిర్మించాడు. వాగ్దానాన్ని స్వీకరిస్తున్నారా? అయితే మీరు కన్నులు మూయండి. ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అవును నాయనా, నీవు చెప్పినట్లుగానే మిమ్మల్ని నమ్ముకున్న పిల్లలు ఈ అన్యుల దేశములో, ఈ లోకములో ఎన్నో అవమానాలు పడుతూ ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారు నాయనా. నీవు చూస్తూ ఉన్నావు గనుకనే నీ బిడ్డలు బాధపడుతున్న వారి పట్ల ప్రేమ చూపి ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు మీరు నూరంతులు దీవించబడతారని చెప్పావు ప్రభువా. ఈ వాగ్దానమును ఎవరైతే స్వీకరిస్తూ ఉన్నారో వారిని ఈ రోజు నుండి మీ ఆశీర్వాదపు మేలులతో తృప్తిపరిచి నాయన నూరంతులుగా నీ పిల్లలు దీవించబడటానికి మీరు ఈ క్షణమందే మీ ప్రేమ నీ బిడ్డల మీద కురిపించినందుకు స్తోత్రాలు. ప్రతి బిడ్డ నా దేవుడికి నన్ను దీవిస్తున్నాడు, నా దేవుడు నన్ను బలపరుస్తున్నాడు, నా దేవుడు నాతోనే మాట్లాడాడు, ఈ ఆశీర్వాదము నాకే. ఇప్పటి వరకు దూషింపబడ్డ నన్ను, ఇప్పటి వరకు ద్వేషింపబడిన నన్ను నా దేవుడు దర్శించాడని ఎవరైతే నమ్ముతూ ఉన్నారో, ఈ నమ్మిన వారికి నమ్మి నన్ని అద్భుత సూచక కార్యాలు చేసే నీవే ఈ బిడ్డలను దీవించుచున్నందుకు స్తుతి చెల్లించుచు వాగ్దానమును స్వీకరించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానాన్ని స్వీకరించారు కదూ. ఖచ్చితముగా ఇల్లు లేదని, పిల్లలు లేరని, ఉద్యోగం లేదని, అసలు మన మతాన్ని విడిచి ప్రభువుని ఎందుకు నమ్మావని, ఇప్పటి వరకు నిన్ను ఒంటరిగా ఎవరైతే వెలివేసినట్లుగా చూశారో వాళ్ళందరి కన్నులు ఎదుట దేవుడు మిమ్మల్ని గొప్ప చేయబోతూ ఉన్నాడు. నమ్మండి, ఈ రోజు నుండి ఆశీర్వాదాలు మీరు పొందుతారు. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో మే నెల పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada. నెల్లూరులో మే నెల పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. ఖమ్మంలో మే నెల పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఒంగోలులో మే నెల పదిహేడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల పద్దెనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో మే నెల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఇక్కడికి వచ్చి ప్రార్థించుకున్నారట. తన కుమార్తెకు వివాహమై మూడు సంవత్సరాలు అవుతుంది, పిల్లలు లేరట. ఇక్కడికి వచ్చాక దైవజనులు అభిషేకం ఇస్తూ ఉన్నప్పుడు, దైవజనులు తన తల మీద చేయి వేసి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ప్రభా నా పెద్ద కుమార్తె యొక్క గర్భాన్ని తెరవండి, గర్భాన్ని అనుగ్రహించండి, నీ సాక్ష్యాన్ని పంచుకునే కృపను అనుగ్రహించండి అని చెప్పి ప్రార్థించుకుందట. ఆ తర్వాత ఇవ్వబడినటువంటి అంజూర పండుని తీసుకొని వెళ్ళి తన కుమార్తెకి ఇచ్చిందట. తన కుమార్తె ఆ గర్ ఆ యొక్క అంజూర పండు తినిన తర్వాత గర్భాన్ని ధరించడం జరిగింది. ఇప్పుడు తను మూడవ నెల గర్భంతో ఉంది. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా.